ఇది కలియుగం అంతం యొక్క స్పష్టమైన హెచ్చరిక. చుట్టూ చూడండి, ధర్మం తగ్గుతోంది. మనుషులు అబద్ధాలకు, స్వార్థానికి అలవాటు పడుతున్నారు. ప్రకృతి విలవిలలాడుతోంది. మరి ఇదంతా దేనికి సంకేతం? హలో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన పురాణాల ప్రకారం ఇది కేవలం ఆధునిక సమస్య కాదు. ఇది కలియుగం అంతం యొక్క స్పష్టమైన హెచ్చరిక. వేల సంవత్సరాలుగా హిందూ ధర్మం ప్రవచించిన మహాప్రళయం మరియు లోకానికి వెలుగునిచ్చే కల్కి అవతారం కథ ఇది. కలియుగం లక్షణాలు: ధర్మం క్షీణించిపోవడం, అధర్మం రాజ్యమేలడం, మనుషుల ఆయుష్షు వంద నుండి యాభై ఏళ్లకు తగ్గిపోవడం, వర్షాలు సమయానికి పడకపోవడం, న్యాయం ధర్మం కేవలం పుస్తకాలకే పరిమితం కావడం, భార్యాభర్తల మధ్య, గురువు శిష్యుల మధ్య బంధాలు బలహీనపడతాయి. ముఖ్యంగా కలియుగం చివర్లో రాజులు లేదా పాలకులు కేవలం పన్నులు వసూలు చెయ్యడానికే పరిమితమవుతారు, ప్రజలను రక్షించలేరు. కలిపురుషుడి ప్రభావం భూమిపై ఉన్న ప్రతి జీవిపై పడుతుంది. ధర్మం పూర్తిగా క్షీణించిన తరువాత మహాప్రళయం మొదలవుతుంది. పురాణాల ప్రకారం ఈ అంతిమ ఘట్టం అత్యంత భయంకరంగా ఉంటుంది. ఏడు సూర్యుల శక్తి ఒకేసారి ప్రసరిస్తుంది. భూమిపై ఉన్న నీరు ఆవిరైపోతుంది. మంటలు లోకాన్ని దహించివేస్తాయి. ఆకాశం నుండి కుండపోత వర్షం కురుస్తుంది. ప్రళయం జలాన్ని సృష్టిస్తుంది. ఈ దశలో పాపపుణ్యాల మధ్య తేడా తెలియని అత్యధిక జనాభా అంతమైపోతుంది. ఈ మహాప్రళయమే భూమిని తిరిగి శుద్ధి చేస్తుంది. అన్యాయం పరాకాష్ఠకు చేరుకున్నప్పుడు లోకాన్ని రక్షించడానికి వైకుంఠం నుండి దిగివచ్చేది కల్కి. విష్ణువు యొక్క చివరి అవతారమైన కల్కి శంభల అనే గ్రామంలో విష్ణుయశ అననే బ్రాహ్మణుడికి జన్మిస్తారు. కల్కి కేవలం మనిషి రూపంలో కాకుండా ధర్మం యొక్క శక్తిగా వస్తారు.
ఆయన తెల్లటి గుర్రాన్ని అధిరోహించి చేతిలో ఉన్న మెరిసే ఖడ్గంతో అధర్మ మార్గంలో ఉన్న రాజులను, దుష్ట శక్తులను అంతం చేస్తారు. కల్కి చేసే యుద్ధం కేవలం శత్రువులపై మాత్రమే కాదు, అది మనుషులలో పేరుకుపోయిన అజ్ఞానం, దురాశలపై. ఆయన మనుషులకు తిరిగి ధర్మాన్ని, దైవభక్తిని బోధిస్తారు. కలియుగంపై విజయం సాధించి యుగాంతాన్ని పరిపూర్ణం చేస్తారు. మరి మీరు ఈ యుగాంతం గురించి ఏమనుకుంటున్నారు? కల్కి అవతారం ఇప్పటికే జరిగిందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన పౌరాణిక రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.